Hello everyone, welcome to Hobbies with Harini. ఈరోజు నేను నార్త్ ఇండియా స్పెషల్ Aam panna ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. సమ్మర్లో Aam panna తాగితే గనక మనకి ఒంట్లో వేడి తగ్గిస్తుంది, అలాగే మన బాడీని కూడా హైడ్రేట్ చేస్తుందండి. అందుకే కొంతమంది అయితే సమ్మర్ మొత్తం డైలీ తాగుతారు, హెల్త్కి మంచిదని. దీన్ని పేస్ట్లా చేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే జస్ట్ టెన్ మినిట్స్లో Aam panna రెడీ చేసుకోవచ్చు. ఇది ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ఈ Aam panna కోసం నేను తోతాపూరి మ్యాంగోస్ తీసుకున్నానండి. రెండు పెద్ద సైజు మ్యాంగోస్ తీసుకుని శుభ్రంగా కడిగి తొడిమెలు కట్ చేసుకుని సొన ఏమన్నా ఉంటే గనక శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. మీరు పుల్లగా ఉన్న మ్యాంగోస్ తీసుకున్నా పర్వాలేదు. డిఫరెన్స్ ఏంటి అంటే షుగర్ ఎక్కువ పడుతుంది అంతే. తోతాపూరికి అయితే షుగర్ అంత ఎక్కువగా వేయాల్సిన అవసరం ఉండదు. ఇలా మ్యాంగోస్ అన్నీ క్లీన్ చేసుకుని తొడిమలు తీసాక కుక్కర్లో పెట్టుకుని ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకుంటే చాలు, ఎక్కువ పోయొద్దు. కింద వైపు మ్యాంగోస్ తడిస్తే చాలండి, అంత వాటరే సరిపోతుంది. ఇలా వాటర్ పోసుకున్నాక కుక్కర్ మూత పెట్టి విజిల్ కూడా పెట్టాలి. పెట్టి మనం మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ రానివ్వాలి. మూడు విజిల్స్ రానిస్తే సరిపోతుంది, మ్యాంగోస్ బాగా మెత్తగా కుక్ అయిపోతాయి. మూడు విజిల్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ప్రెషర్ అంతా పోయే వరకు ఆగాలండి ఒక్క పది నిమిషాలు. ప్రెషర్ అంతా పూర్తిగా పోయినాక ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాము. మ్యాంగోస్ కుక్ అయిపోయి ఉంటాయి, దాదాపుగా సాఫ్ట్గా కుక్ అయిపోతాయి. ఇదిగోండి, ఇలాగ బాగా సాఫ్ట్గా కుక్ అయిపోయినాయి కదా. ఈ కుక్ అయిపోయిన మ్యాంగోస్ని తీసి పక్కకు పెట్టుకుని వీటిని కొంతసేపు ఆరనిద్దాము. వేడిగా ఉన్నప్పుడు మనం గుజ్జు తీయలేం కదా. ఈ నీళ్లను మాత్రం పారేయొద్దండి, పక్కకు ఉంచుకుందాము. తర్వాత మనం మిక్సీలో మనం మ్యాంగో పల్పు పేస్ట్ చేసేటప్పుడు వీటిని యూస్ చేసుకుందాము. ఈ మ్యాంగోస్ కొంచెం ఆరాక ఇలాగ ఓపెన్ చేసి ఈ తోలుకున్న పల్పు కూడా తీసుకుని మనం మిక్సీ జార్లో వేసుకోవాలండి. తోలుకు కూడా చాలా పల్పు ఉంటుందండి. ఇలా జస్ట్ స్పూన్తో మీరు స్క్రేప్ చేశారంటే వచ్చేస్తుంది. ఇలా మొత్తం స్పూన్తో కాయ అలాగే తోలుకి ఉన్న పల్పు కుక్ అయింది మొత్తం తీసి ఒక మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఇదిగోండి, ఇలాగా స్పూన్తో ఇలా అంటూ ఉంటేనే మొత్తం వచ్చేస్తుంది మనకి సాఫ్ట్గా ఈ పల్ప్ అంతా. ఇలా ఒక మిక్సీ జార్లోకి వేసుకుని దీన్ని మనం మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. నేను జార్ సైజు సరిపోదని చెప్పి పెద్దదానిలోకి మార్చానండి. ఇందులోకి మూడు నాలుగు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. కారాన్ని బట్టి వేసుకోండి, కారం ఇష్టపడని వాళ్ళైతే తగ్గించి వేసుకోండి. పచ్చిమిర్చి వేసుకున్నాక రెండు మూడు టేబుల్ స్పూన్స్ శుభ్రంగా కడిగిన పుదీనా కూడా వేసుకోవాలి. కొంచెంగా అల్లము, షుగర్ ఒక కప్పు షుగర్ వేస్తున్నానండి. మీకు షుగర్ ఎక్కువ ఇష్టపడని వాళ్ళైతే తగ్గించి వేసుకోండి. ఒక కప్పు షుగర్ కూడా వేసుకుని కొంచెంగా బ్లాక్ సాల్ట్, నల్లుప్పు అంటారు కదా, అది ఒక టేబుల్ స్పూను. అలాగే రోస్టెడ్ జీరా పౌడరు ఒక టేబుల్ స్పూను. రోస్టెడ్ జీరా పౌడర్ మనం ఇంట్లోనే చేసుకోవచ్చండి. జీలకర్రని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నాక అది ఆరిపోయాక మిక్సీ పట్టుకుంటే మనకు రోస్టెడ్ జీరా పౌడర్ వస్తుంది. ఇప్పుడు ఇందులోకి మనం మ్యాంగోస్ కుక్ చేసుకున్నాక మిగిలినాయి కదా వాటర్ కుక్కర్లో, అవి కూడా ఈ మిక్సీ జార్లో వేసుకుని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఇదిగోండి మనకి ఆమ్ పన్నాది పల్పు పేస్ట్ రెడీ అయిపోయింది. దీన్ని మనం ఒక బాక్స్లో కానీ ఒక గిన్నెలో కానీ తీసుకుని దీన్ని మనం ఫ్రిడ్జ్లో వారం రోజులు స్టోర్ చేసుకోవచ్చండి. ఏం పాడవదు. మీకు ఎప్పుడు కావాలి అనుకుంటే అప్పుడు ఈ పేస్ట్ వేసుకుని మనం aam panna రెడీ చేసుకోవడమే. ఇప్పుడు aam panna ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. దీనికోసం ఫస్ట్ ఏ గ్లాసెస్లో అయితే కనుక మీరు సర్వ్ చేయాలనుకుంటున్నారో దానిలోకి రెండు టీ స్పూన్స్ ఫుల్గా స్పూన్స్ ఫుల్గా రెండు టీ స్పూన్స్ వేసుకోవాలి ఒక్కొక్క గ్లాస్కి లెక్క. కొంచెంగా పుదీనా ఆకులు వేసుకోవాలి. తర్వాత కొంచెంగా రోస్టెడ్ జీరా పౌడరు, అలాగే కొంచెంగా బ్లాక్ సాల్ట్, కొంచెం కొంచెమే వేసుకుందాం, ఎందుకంటే ఆల్రెడీ ఈ పేస్ట్లో ఉంది కదా. వేసుకున్నాక ఐస్ క్యూబ్స్ కూడా వేసి వాటర్ వేసి బాగా మిక్స్ చేసుకుంటే మనకి aam panna రెడీ అయిపోతుందండి. ఇలాగే ఈ పేస్ట్ కనుక మనం రెడీ చేసి పెట్టుకుంటే జస్ట్ ఒక టెన్ మినిట్స్లో aam panna రెడీ అయిపోతుంది మనకి. ఇదిగోండి ఇలా బాగా మిక్స్ చేసుకుంటే కనుక మనకి refreshing summer drink aam panna ready అండి. మీరు ఈ రెసిపీ ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొక క్విక్ అండ్ సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.